సంగీతం సప్తస్వర శోభితం. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో Meher music academy వ్యవస్థాపకులు మెహర్ లత ఆధ్వర్యంలో చిన్నారుల సంకీర్తనామృతం వీనుల విందుగా సాగింది. గణేష పంచరత్నాలతో ప్రారంభమైంది. అనంతరం చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ అంటూ అద్భుతంగా ఆలపించారు. గోవింద గోవింద నందనందన గోవింద తిరువీధులు మెరసి దేవదేవుడు అంటూ హృద్యంగా ఆలపించారు. నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడా శ్రీ నారాయణ అంటూ మనసుకు హత్తుకునేలా ఆలపించారు. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము అంటూ చిన్నారులు తమ సంకీర్తనామృతంతో ప్రేక్షకులకు భక్తి పారవస్యం కలిగించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ ధర్మకర్తలు దుర్గా బాలాజీ, ఉమాదేవి దంపతులు పాల్గొని కీర్తనలను ఆలపించిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేసి అభినందించారు.